నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చాణక్య గురు. మనము చాణక్య నీతి శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో నేను మీ ముందుకు రావటం జరిగినది. అదేమిటనగా, తల్లిదండ్రులు వారి పిల్లలను గుణవంతులుగా ఎందుకు తీర్చిదిద్దవలసి ఉంటుంది అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ సూత్రాన్ని అనుసరించి తల్లిదండ్రులు వారి సంతానాన్ని ఖచ్చితంగా గుణవంతులుగా తీర్చిదిద్దవలసి ఉంటుంది అని చెప్పబడింది. ఎందుకనగా ఒక కుటుంబానికి కానీ లేదా ఒక వంశానికి కానీ కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టేది కేవలం వారి పిల్లలే అని చెప్పబడింది. అలాగే ఒక కుటుంబానికి కానీ ఒక వంశానికి కానీ అపకీర్తిని తెచ్చిపెట్టేది కూడా వారి సంతానమే అని చెప్పబడింది. అందువలన మీ పిల్లలు మీ వంశానికి అలాగే మీ కుటుంబానికి కీర్తి ప్రతిష్టలు ఆపాదించగలరు ఎప్పుడైతే ఆ పిల్లలు గుణవంతులు అయి ఉంటారో. అదే పిల్లలు మీ యొక్క వంశానికి మీ యొక్క కుటుంబానికి అపకీర్తులు కూడా తెచ్చిపెడతారు ఎప్పుడైతే వారు గుణవంతులు కారో. అందువలన ప్రతి తల్లిదండ్రులు కూడా వారి యొక్క సంతానానికి గుణవంతులుగా తీర్చిదిద్దవలసి ఉంటుంది అని చెప్పబడింది. అర్థమైందనుకుంటున్నాను. ఇటువంటి మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాము. ఇటు ఈ యొక్క విషయంపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరని, అలాగే మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయగలరని మనవి. మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాము. మీ చాణక్య గురు. నమస్కారం.